ప్రీ ప్లాన్డ్గా చేసిన వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏంటంటే మద్యం షాపులో
ఈడికి కూడా నత్తుంది మద్యం సోపులో అంటే ఈడి భాష విచిత్రంగా.
praveen pagadala గారు మద్యం కొనుచున్నట్టు, ఆ మద్యం తాగి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి యాక్సిడెంట్ అయినట్టు అని చెప్పి ఈ యొక్క వీడియో చూపిస్తున్నారు. అయితే praveen pagadala గారు నిజంగా మద్యం షాప్లోకి వెళ్ళి మద్యం కొన్నారా, లేకపోతే అది వేరే వ్యక్తా? ఈ యొక్క విషయాన్ని ఇక్కడ నేను చెప్పే విషయాన్ని పోలీస్ అధికారులు కంపల్సరిగా
పోలీసులు పోలీస్ ఆఫీసర్స్ ఏం చేయాలంటే పెన్ను ప్యాడు పెట్టుకుని అయ్యగారు చెప్తున్నారు, అయ్యగారు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, రాసుకోవాలి మీరు. దీని ఆధారంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయాలంటే ఇన్వెస్టిగేషన్ చేయాలి. అయ్యగారు జడ్జిమెంట్ కూడా చేస్తారు, దాని ప్రకారం తీర్పు ఇచ్చేయాలి. పోలీసు వారు ఏమన్నా జాగ్రత్తగా
ఎంక్వైరీ చేస్తే దొంగ ఎవరు దొరుకుతారు. ఆ వీడియో కింద ఎక్కడైతే ఈ మద్యం షాప్ ఉందో ఆ మద్యం షాపు ఓనరే ఒక కామెంట్ కామెంట్ పెట్టాడు. ఏంటంటే
కామం అని మళ్ళీ కామెంట్ అన్నాడు.
చూడండి, మీరు మీరు చూపెట్టే వైన్ షాపు మాదే,
ఎంత అసలు ఎంత దరిద్రం అంటే చూడండి, ప్రవీణు వైన్ షాప్కి వెళ్ళి మద్యం సీసా కొన్నటువంటి వీడియో ఫుటేజ్ ఉందండి. వీడియో ఫుటేజ్ ఉంది డైరెక్ట్గా. ఎవరినో మాస్క్ పెడితే ప్రవీణ్ లాగా కనపడతాడా? ఆ ఫేస్ కట్ అవన్నీ ప్రవీణ్ లాగా కనపడితే స్పష్టంగా ఉన్నాడు కదా. ఎవరినో తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారంట. దేని ఆధారంగా చెప్తున్నారు? ఆన్లైన్లో ఎక్కడో లైవ్ చాటింగ్లో కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ ఇది
మీరు మీరు చూపెట్టే వైన్ షాపు మాదే, అసలు పాస్టర్ ప్రవీణ్ మా షాపుకు రాలేదు, మా దగ్గర రియల్ సీసీజీ ఫుటేజ్ తొందరలోనే బయట పెడతామని చెప్పి ఆ
సిసిసిజీ అంట. ఒరే తొందరలో అంటే ఎప్పుడు బయట పెట్టవచ్చు కదా. ఇప్పుడు తొందరలో అంటే ఎప్పుడు? ఒక సంవత్సరం ఆగాక ముహూర్తం చూసుకునే
యొక్క మద్యం షాపు ఓనరే ఇక్కడ మెసేజ్ పెట్టాడు.
ఈ డిక్లేర్ చేసేసాడు ఆ మద్యం షాపు ఓనర్ ఇతనే. ఎవడీడు? ఎం తారక్ అంట. ఇప్పుడు చూద్దాం అసలు ఆ మద్యం షాప్ ఎవరిది, అక్కడ వాళ్ళేం మాట్లాడారు, ఇది చూద్దాం.
ఇప్పుడు మనం ఏలూరులోని టానిక్ వైన్స్ వద్ద ఉన్నాము.
అది ఏలూరులో టానిక్ వైన్స్. praveen pagadala ఎక్కడైతే మద్యంగా ఉన్నాడో దాని పేరు, ఆ షాప్ పేరు టానిక్.
మనం చూడొచ్చు ఈ టానిక్ వైన్స్ అంటే సీసీటీవీ ఫుటేజ్లో అయితే విజయ్ ప్యాకర్స్ అంటే విజయ అనే ఒక సైడ్ ఉంది, అలాగే
కొంతమంది సోషల్ మీడియా దీని మీద కూడా కామెంట్స్, ఏంటి వైన్స్ అని లేదు, అక్కడ పక్క విజయ అని ఉంది, ఇంకొక పక్క లారీ సర్వీస్ అని ఉంది, మీరు ఎడిటింగ్లో కూడా సరిగ్గా చేయట్లేదురా, ఇదంతా ఫేక్ రా, అదొక కామెంట్లు. ఆ పక్కన విజయ అని ఒక పక్క, లారీ సర్వీస్ అని ఒక పక్క రాసి ఉంది అక్కడ చూడండి,
దేవి లారీ సప్లై ఆఫీస్ అని ఉన్న మద్యం షాప్లో అయితే సీసీటీవీ ఫుటేజ్
అదిగో దేవి లారీ సర్వీసు.
ఈ వైన్ షాప్లో అయితే praveen pagadala పాస్టర్ మద్యం కొన్నట్లుగా, మద్యం కొన్న తర్వాత ఫోన్పే చేసినట్లుగా కూడా ఆధారాలు పోలీసులకు లభ్యమయ్యాయి. పది గంటల ఐదు నిమిషాలకి మద్యం తీసుకున్నట్లుగా కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనపడుతుంది. అంటే ఆ వ్యక్తిని మీరు అంటే ఈ ఫోన్పేకి సంబంధించి డీటెయిల్స్ కానివ్వండి, వ్యక్తి గురించి కానీ పోలీసులు కానీ ఆరా తీశారు మీ దగ్గరకు వచ్చి?
పోలీసులు వచ్చారండి, ఆరా తీసుకున్నారు, సీసీటీవీ ఫుటేజ్లు అవి తీసుకున్నారు.
అది సరిపోయిందా? ఆ షాప్ వాళ్ళు చెప్పేశారు సీసీటీవీ ఫుటేజీ పోలీసులు వచ్చి కలెక్ట్ చేసుకెళ్లారని. అసలు ప్రవీణ్ మా దానికి రాలే, ఆడెవడు అనామకుడు పెట్టిన కామెంట్ తీసుకొచ్చి ఆ షాపుతో కుట్ర చేశారని చెప్పి వీళ్ళు వీడియోలు చూడండి. అసలు వాళ్ళు పట్టుకొస్తున్న ఎలాంటివి, వాళ్ళే ఏదో ఒకటి ఒక ఐడి క్రియేట్ చేసుకుని కామెంట్ పెట్టేస్తున్నారు, ఇదే ఆధారం అంటున్నారు.
అంటే పది గంటల తర్వాత మద్యం అమ్మకూడదు కదా, ఎలా అన్నారు?
అంటే పది గంటలకి షటర్ వేసే టైంలో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ఒక ఐదు నిమిషాలు జస్ట్ అటు ఇటు అవుతూ ఉంటుంది. అంటే బయటికి తోసేయలేం కదా, ఆ టైంలో ఒక ఐదు నిమిషాలు అటు ఇటులో షటర్ వేసేస్తాం.
ఇతనే ఇంకొక ఛానల్తో మాట్లాడుతూ వాళ్ళ ఓనర్ పేరు శ్రీనివాసరావు అని చెప్పాడు.
మీ సీసీటీవీ షాపుకి సంబంధించిన సీసీటీవీ యాక్సెస్ ఓన్లీ మీకు వరకే ఉందా లేదా బయట వ్యక్తులకు ఎవరికైనా ఇది అవకాశం ఉందా?
బయట వాళ్ళు ఎవరికి ఉండదండి, బయట వాళ్ళకి ఎవరికి, మాకు మా దగ్గర మా సార్ల దగ్గర ఉంటాయి, మా వాంటల దగ్గర ఉంటాయి. శ్రీనివాస్ గారు అని.
ఇందులో తారక్ ఎవడు అసలు? చూడండి వీళ్ళు ఎంత దిగజారిపోయారంటే ఇప్పుడు ఆ కామెంట్ పట్టుకొచ్చి అది ఆధారము, పోలీసులు దాని ఆధారంగా ఇన్వెస్టిగేషన్ చేయాలి, లేదా ఈ సీసీటీవీ ఫుటేజ్లో కనపడుతున్న ప్రవీణ్ అబద్ధం అని తేల్చేస్తున్నారు వీళ్ళు. ఇంకా చూడండి ఈ బుడ్డోడు
మద్యం షాపు ఓనరే ఇక్కడ మెసేజ్ పెట్టాడు. కావాలంటే మీకు చూపిస్తాను చూడండి.
ఈరోజు రెండు ప్రాముఖ్యమైన వీడియోలు రిలీజ్ చేశా. ఒకటి గౌరవ పోలీసు వారు ఇరవై ఆరో తారీఖున రెండు ఫోటో ఇది చూడండి విఘ్నులైన వారులారా. దీనిని ఒక సహోదరులు
చూడండి, ఈ హెల్మెట్లో ఈ ఫోటోలో ఈ మొహాన్ని అతికించినట్లుగా ఎడిటింగ్ చేసిన స్పష్టంగా కనపడుతుందా? మాస్క్ లేకుండా ఉంటే ఇలా ఇతను ఇలా ఉంటాడు అని చెప్పి ఊహాత్మకంగా ఒకటి క్రియేట్ చేశారు. ఆయన ప్రవీణ్ కాదంట, వీళ్ళు ఊహాత్మకంగా క్రియేట్ చేసిందంట.
త్వరలోనే వాటి వీడియోలు ఒరిజినల్ వీడియోలు తీస్తామన్నారు.
త్వరలో అంటే ఎప్పుడు రా? త్వరలో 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 ఎప్పుడు త్వరలో? ఆడేవాడో ఓ పొలిటీషియన్ వచ్చి త్వరలో బయట పెడతాను, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయంటాడు. వీడు సీసీ ఫుటేజీ నేను త్వరలో బయట పెడతానంటాడు, నువ్వు వచ్చి నేను త్వరలో చెప్తానంటావు. ఎప్పుడు రా మీరు చచ్చాక? పోలీసులు ఏమంటున్నారు? మీ దగ్గర ఏమైనా ఆధారాలు పట్టుకురండి అని చెప్తున్నారు కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా వచ్చి మమ్మల్ని అడగండి, మేము క్లారిటీ ఇస్తామని చెప్తున్నారు కదా. ఎక్కడ ఎక్కడో కామెంట్ పట్టుకొచ్చి ఇదే ఆధారం అంటారు ఏంది?
ఈ మతోన్మాదులను కాపాడుతున్నారు.
ఈ నా కొడుకులు చూడండి మతోన్మాదులు అంట. ఎవరు మతోన్మాదులు? మనకు పేర్లు పెట్టేసి మనమే తోసేద్దాం. ఇక
పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరించారు. ఏమండి, గౌరవ పోలీసు వారు
పోలీస్ డిపార్ట్మెంట్ జాగ్రత్తగా వీడియో వినండి, వీడి మీద యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా. వీడు ఎలాంటి ఒపీనియన్ క్రియేట్ చేస్తున్నాడు చూడండి.
ప్రాథమిక విచారణ అంతటిని బ్లాస్ట్ చేసేశారు.
మీరంట తప్పు చేసేసారు, మొత్తం వీళ్ళకి వ్యతిరేకంగా చేశారంట పోలీసు వాడు,
అతని మీద నెట్టేయచ్చు, ఒక దెబ్బకు రెండు పిట్టలు పడతాయి అనే కోణంలో ఇది చేశారు. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు దాకా చూడండి, ఆయనకి మాస్క్ పెడితే అలాగే రెండు వేల
ఏదో కట్ చేసేసాడు. మాస్క్ తీస్తే అలా ఉంటాడు, వీళ్ళు ఊహాత్మకంగా పెట్టింది.
పదహారు నుంచి నాకు తెలుసు ఆయన. అలాంటి వ్యక్తిని తాగుబోతుగా చిత్రీకరిస్తారు. అంటే చంపటం.
వీడు పక్కన క్లాస్మేట్ ఏమో, వీళ్ళిద్దరు కలిస్తే ఎవరో తెలుసు, రెండు వేల పదహారు నుంచి నీకు తెలుసు, ఏం చేయమంటావు మమ్మల్ని?
యాక్సిడెంట్గా క్రియేట్ చేయటం, పోలీసులకు లంచాలు ఇవ్వటము, లేదా రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకోవటం,
చూడండి, ఇక్కడ పోలీసులు లంచం తీసుకుని ఈ కేసుని ఇట్లా చేసేసారు అని చెప్పి చెప్తున్నాడు వీడు. పోలీసులు పాపం వాళ్ళు ఎంతో కష్టపడి రేయింబవళ్ళు తిరిగి సుమారుగా మూడు వందల సీసీ కెమెరాల ఫుటేజ్ని కలెక్ట్ చేసుకున్నారు. గంటలు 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 ఫుటేజ్ చూసి అందులో ప్రవీణ్ ఎక్కడ కనపడతాడో ఆ ఫుటేజ్ వరకు కలెక్ట్ చేసుకుని అవన్నీ కూడా ఒక ఆర్డర్లో పెట్టుకుని ఇక్కడ ఈ పాయింట్లో ఎంటర్ అయ్యాడు, ఇక్కడ ఈ టైం దగ్గర ఎంటర్ అయ్యాడు అని చెప్పి ఎంతో కష్టపడి వాళ్ళు ఆధారాలు సేకరిస్తుంటే ఈయన కొడుకులు వచ్చి ఆ ఆధారాలన్నీ పనికిరావు, పోలీసులు లంచం తీసుకుని క్రియేట్ చేశారు. అసలు ఒక ప్రభుత్వం అంత అవసరం ఏంటంటే, ఒక ప్రభుత్వం పోలీసు యంత్రాంగం మొత్తం ఒక చిన్న కేసులో ఉన్నది ఉన్నట్టుగా చూపించకుండా ఏదో పక్షపాతంతో ఉన్నదాన్ని మాఫీ చేసి ఇంకోలాగా చూపించాల్సిన అవసరం వాళ్ళకెందుకు? రేపు పొద్దున ఏదన్నా తేడా జరిగితే మొత్తం ప్రభుత్వం దానికి జవాబుదారీ కదా. కనుక వాళ్ళు అంత రెస్పాన్సిబిలిటీగా, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, రిలీజియస్ ఇష్యూ కాబట్టి అన్ని ఆధార సహితంగా మాట్లాడాలని చెప్పి ఎన్నో ఆధారాలు సేకరిస్తుంటే అవన్నీ పనికిరావు. ఈ నా కొడుకులు, ఈ గాలి నా కొడుకులు, ఈ పోరంబోకు నా కొడుకులు చెప్పినాయి అంటే ఆధారాలంట.
తర్వాత తాగుబోతుగా చిత్రీకరించి క్రైస్తవం మీద, పాస్టర్ల మీద ఇలాంటి బ్లేమ్ చేస్తారా? నేను చెబుతున్నాం కదా, ఎక్కడికి వెళ్ళినా మా దేవుడు ఎలా పట్టిస్తాడో అలా పట్టిస్తాడు.
ఏంటి ఈ దిక్కుమాలిన కామెంట్తో వాళ్ళకి అదే ఆధారం అంటే అది తేలిపోయిందండి. ఇక ఇప్పుడు ఈ కామెంట్తో సుప్రీంకోర్టు జడ్జి కూడా ఫైనల్ తీర్పిచ్చేసేక.
ప్రతి చోట మా వాళ్ళు ఉంటారు,
ఓహో, మీ వాళ్ళతో పెట్టించామన్నమాట ఆ కామెంట్ అయితే. ప్రతి చోట మీ వాళ్ళు ఉంటారు, ఈడే ఒప్పుకున్నాడు.
దొరికారు కూడా. ఎవరు ఇన్ఫీల్డ్ దగ్గర ఉన్న వ్యక్తులు ఎవరు?
ఇది చూడండి, ఎవరు ఇన్ఫీల్డ్ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు అంటున్నాడు. ఇప్పుడు ఆయన నడపలేక పడిపోయాడు అని చెప్తున్నారు కదా, ఆ పడిపోయిన సందర్భంలో ఎవరు ఆ బండిని పైకి లేపి పట్టుకున్నట్టున్నారు. ఎవరు బందితుత్వం ఉన్నోళ్ళు ఎవరు అంటున్నాడు ఇప్పుడు.
పగడాల ప్రవీణ్ కుమార్ గారు హెల్మెట్ పెట్టుకుంది ఎవరు? దీనికి జవాబు చెప్పాలి.
ఇప్పుడు ఎందుకు చేశారంటే ఇది ప్రీ ప్లాన్డ్‌గా అన్ని ఒక్కోటి ఒక్కోటి రిలీజ్ చేస్తున్నారు.
ఇటు చూడండి, ఈ క్రైమ్ స్టోరీ రైటర్ చెప్తాడు ఏనండి. ఇక
అయితే ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, అతను మద్యం తాగి పగలు ఫుట్‌పాత్ మీద కూర్చున్నారు. కానీ ఇక్కడ మద్యం కొన్నది రాత్రిపూట పదిన్నర పది సమయం అయితుంది.
బో వచ్చాడు సైంటిస్టు, ఏమంటున్నాడు వీడు? ఆయన మద్యం తాగి రోడ్డు మీద కూర్చుందేమో పట్టపగలంట, మద్యం కొందేమో రాత్రిపూట, కనిపెట్టేసాను చూసారా అంటున్నాడు వీడు. ఒరే హౌలే, ఒరే బకాడి, అదే బకాడి రమ్మంటది. ఇప్పుడు ఆయన బకాడి కొన్నాడు కదా, రెండు సార్లు కొన్నాడు రా దరిద్రుడా. కోదాడలో ఏం కొన్నాడు మనకు తెలీదు. ఇప్పుడు కోదాడలో ఒక చోట తీసుకుని మద్యం తాగి పడిపోయాడు, రెండు చోట్ల పడిపోయి అక్కడ కూర్చున్నాడు, అది పగలు. ఇది అయిపోయాక మళ్ళీ రాత్రి ఏలూరులో తాగాడు, ఏలూరులో మద్యం కొన్నాడు పదింటికి. పగలు అక్కడ కూర్చున్నాడు, రాత్రి అక్కడ అలా కొన్నాడు. ఈ వీళ్ళు ఏం చేయాలండి అసలు? ఏంది ఇట్లా తయారయ్యారు వీళ్ళు? ఇప్పుడు మన దేశంలోనే ఎలా ఉన్నారా, ప్రపంచం అంతా ఎలా ఉంటారు ఈ గొర్రెలు?